హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Enti Recipes channel. ఈరోజు రెసిపీ వచ్చండి, ఇంట్లో కూరగాయలు లేనప్పుడు ఏం వండాలి అనుకునేటప్పుడు ఇలా ఒక్కసారి ఆనియన్ రైస్ని ట్రై చేసి చూడండి. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలకి lunch బాక్స్లో హడావుడిగా ఏం చేయాలనుకునేటప్పుడు కూడా ఇలా ఒక్కసారి ట్రై చేయండి, పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేస్తారు. చేసుకోవటం కూడా చాలా ఈజీ అండి. ముందుగా స్టవ్ మీద ఒక కడాయిని పెట్టండి. అందులో రెండు టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ వేడెక్కంగానే అందులోనే ఒక టేబుల్ స్పూన్ దాకా ఆవాలని వేసుకోండి. అలాగే అర టేబుల్ స్పూన్ దాకా జీలకర్రను కూడా వేసేసుకోండి. ఇవి కొంచెం వేగేదాకా లో ఫ్లేమ్లోనే వేయించుకోండి. ఇవి వేగిన తర్వాత రెండు పచ్చిమిరపకాయలని నిలువుగా కట్ చేసి వేసుకోండి. ఇవి వేసిన తర్వాత ఒక నిమిషం పాటు మొత్తం కలుపుకుంటూ ఫ్రై చేసేసుకోండి. ఇది ఫ్రై అవ్వంగానే అందులోనే రెండు పెద్ద ఉల్లిపాయలని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఉల్లిపాయలు వేసిన వెంబటనే ఒక రెండు రెమ్మల వరకు కరివేపాకును కూడా వేసేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత వీటన్నిటిని బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఉల్లిపాయల్లోనే ఒక్క చిటికెడు వరకు ఉప్పును వేసుకోండి. ఉప్పును వేసుకోవటం వల్ల ఉల్లిపాయలు అనేవి చక్కగా వేగుతాయి. చూడండి, ఇలా ఉప్పు వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. ఇప్పుడు మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఉల్లిపాయలు సాఫ్ట్గా అయ్యేదాకా ఫ్రై చేసేసుకోవాలి. మరి బాగా వేగకూడదండి, గోల్డెన్ కలర్లోకి రాకూడదు, కొంచెం సాఫ్ట్గా అయితే సరిపోతుంది. చూడండి, నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇలా ఫ్రై అయిపోతే చాలు. ఇప్పుడు అందులోనే పావు టేబుల్ స్పూన్ దాకా పసుపుని వేసుకోండి. అలాగే అర టేబుల్ స్పూన్ దాకా కారాన్ని కూడా వేసుకోండి. అందులోనే ఒక టేబుల్ స్పూన్ దాకా ధనియాల పొడిని కూడా వేసేసుకోండి. అందులోనే పావు టేబుల్ స్పూన్ దాకా గరం మసాలాను కూడా వేసుకోండి. ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ వీటన్నిటిని ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో కానీ హై ఫ్లేమ్లో కానీ పెట్టకూడదండి. ఒకవేళ హై ఫ్లేమ్లో పెడితే ఈ మసాలాలన్నీ మాడిపోతాయి. కాబట్టి మంటని లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకుంటూ వీటన్నిటిని చక్కగా ఫ్రై చేసేసుకోండి. చూడండి, ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఆయిల్ అనేది ఇలా పైకి తేలుతుంది కదా, అప్పుడు ఒక కప్పు వరకు ఉడికించుకున్నటువంటి అన్నాన్ని వేసుకొని మీ టేస్ట్కి సరిపడా సాల్ట్ని కూడా వేసేసుకొని మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి.
ఇప్పుడు మంటని హై ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఒక నిమిషం పాటు మొత్తాన్ని బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఒకవేళ ఉప్పు కానీ సరిపోతే ఉప్పు కూడా ఇప్పుడు వేసేసుకోవచ్చు. అలాగే మీరు కొంచెం కారం ఎక్కువ తినే వాళ్ళైతే కారం కూడా చూసి వేసేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసేసుకోవటమే. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ఆనియన్ రైస్ రెడీ. చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంట్లో కూరగాయలు లేనప్పుడు ఇలా ఒక్కసారి ఆనియన్ రైస్ని ట్రై చేయండి. ఇంట్లో అందరూ కూడా బాగా ఎంజాయ్ చేస్తారండి. పిల్లలైతే బాగా ఇష్టపడతారు. మీరు తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thanks for watching.